సపోజ్ ఇదే పాటను నేను సినిమాలో పాడుంటే డిఫరెంట్ ఆర్టిస్టులకు నేను ఎలా పాడుంటాను అని ఒక చిన్న ఊహ. నాగేశ్వరరావు గారికి రావోయి చద్ద బాబా నా వింత గాథ వినుమా, రావోయి చద్ద బాబా. ఇదే సపోజ్ సుత్తివేలు గారికి పాడితే ఎలా ఉంటుంది? రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ. ఇదే రామారావు గారికి అయితే రావోయి చందమామ మా వింత గాథ వినుమా, ఏమి రావోయి చందమామ. సపోజ్ ఇది అల్లు రామలింగయ్య గారికి పాడితే ఎలా ఉంటుంది? రావోయి చందమామ ఇదిగో మా వింత గాథ వినుమా.